అల్లు అర్జున్ గత సంవత్సరం డిసెంబర్లో పుష్ప టూ సినిమాతో వచ్చి భారీ హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప టూ సినిమా ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల కోట్ల గ్రాస్ వసూలు చేసి సరికొత్త రికార్డులను నెలకొల్పింది. ఆల్మోస్ట్ యాభై రోజులు పైగా థియేటర్స్ లో ఆడింది. నార్త్ లో అయితే ఈ సినిమా భారీ విజయం సాధించింది. ఇటీవలే నెట్ఫ్లిక్స్ ఓటీటీలోకి కూడా వచ్చింది. ఇంకో ఇరవై మూడు నిమిషాలు జత చేసి రీలోడెడ్ వర్షన్ అంటూ రిలీజ్ చేశారు. దీంతో ఓటీటీలో కూడా పలు దేశాల్లో ట్రెండింగ్ లో ఉంటూ ఈ సినిమా సరికొత్త రికార్డులు సెట్ చేస్తుంది. అయితే పుష్ప టూ సినిమాకు అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడని వార్తలు బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే. అది రెమ్యూనరేషన్ రూపంలో కాకుండా బిజినెస్ ప్రాఫిట్స్ రూపంలో తీసుకున్నాడు అల్లు అర్జున్ అని సమాచారం. పుష్ప టూ సినిమాకు మూడు వందల కోట్లు తీసుకున్నాడు. ఇండియాలోని అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న హీరో అంటూ నేషనల్ మీడియాలో సైతం వైరల్ అయింది. సుకుమార్ కూడా బిజినెస్ ప్రాఫిట్స్ రూపంలో ఈ సినిమాకు వంద కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకున్నాడని వార్తలు వచ్చాయి. అయితే బన్నీ ఫ్యాన్స్ ఈ రెమ్యూనరేషన్ ని గొప్పగా చెప్పుకున్నా కొంతమంది మాత్రం మరీ అంతెందుకు తీసుకుంటారు అని కామెంట్స్ చేశారు. అయితే తాజాగా అల్లు అర్జున్ క్లోజ్ ఫ్రెండ్ నిర్మాత బన్నీ వాసు అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ పై ఇండైరెక్ట్ గా క్లారిటీ ఇచ్చారు. బన్నీ వాసు నిర్మాణంలో నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా తెరకెక్కిన తండేల్ సినిమా ఫిబ్రవరి ఏడున రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా బన్నీ వాసు ఇచ్చిన ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ రెమ్యూనరేషన్ గురించి మాట్లాడారు. ఇంటర్వ్యూలో హోస్ట్ పుష్ప టూ సినిమాకు అల్లు అర్జున్ మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నారు, నిజమేనా అని అడిగితే బన్నీ వాసు సమాధానమిస్తూ వాళ్ళు ఎన్ని కోట్లు తీసుకున్నా ముప్పై నుంచి నలభై శాతం ట్యాక్స్ పే చేయాలి. ఆల్మోస్ట్ ముప్పై తొమ్మిది శాతం ట్యాక్సులు ఉంటాయి వాళ్లకు. అంటే వంద కోట్లకు వాళ్ళు ఇంటికి తీసుకువెళ్లేది అరవై కోట్లు మాత్రమే. అందరూ పుష్ప సినిమాకు మూడు వందల కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నాడు అంటున్నారు, కానీ అది నాలుగేళ్లకు అని గుర్తించట్లేదు. పుష్ప, పుష్ప టూ సినిమాలకు అల్లు అర్జున్ ఐదు ఏళ్లు కేటాయించారు. వేరే ఏ సినిమాలు చేయలేదు. ఒకవేళ తీసుకుంటే ఐదేళ్లు డివైడ్ చేస్తే సంవత్సరానికి ఎంత వస్తుంది? దానికంటే బయట చాలా మంది ఎక్కువ సంపాదిస్తున్నారు. అందరూ ఒక సినిమాకి అని చూస్తారు, కానీ ఆ సినిమాకు మూడేళ్ల కష్టమని చూడరు. సుకుమార్ గారు కూడా రంగస్థలం తర్వాత మళ్ళీ పుష్పనే. ఐదేళ్ల వేరే ఏ సినిమాలు చేయలేదు. ఆయనకు వేరే బిజినెస్లు లేవు. సినిమా ఎన్ని ఏళ్లు అయితే అన్ని ఏళ్లకు కలిపి రెమ్యునరేషన్ ఇది అని అన్నారు. దీంతో ఇండైరెక్ట్ గానే అల్లు అర్జున్ మూడు వందల కోట్లు తీసుకున్నారు అని, కానీ ట్యాక్స్లు చాలా పోయిందని మూడేళ్లకు కలిపి అది అని క్లారిటీ ఇచ్చేశాడు బన్నీవాసు. సుకుమార్ గురించి కూడా ఇండైరెక్ట్ గానే క్లారిటీ ఇచ్చేశారు. దీంతో పుష్ప టూ సినిమాకు బన్నీ, సుకుమార్లు తీసుకున్న రెమ్యునరేషన్స్ నిజమే అని అంతా భావిస్తున్నారు.
ఈవెన్ పుష్ప కూడా బన్నీ గారు మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారని చెప్పేసి హెడ్ లైన్స్ మీద హెడ్ లైన్స్ చూసాం మనం మొన్న.
అంటే ఇలా ఈ- ఇది నిజంగా అంటే ఫస్ట్ నాకైతే ఎట్లా అనిపిస్తుంది టాపిక్ అండి.
IT రాసేప్పుడు. సార్, మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ ఉంటుందా సార్?
ఊరుకోండి సార్, ఇవన్నీ కాదు సార్. ఇప్పుడు ఓ వంద కోట్లు తీసుకున్నారు అనుకోండి, they have to pay the spike tax of forty percent.
Okay, Yes,
ఎందుకంటే they are individual professionals. వాళ్ళు వాళ్ళ కంపెనీ కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కడతారు.
అవును
They have to pay the thirty five percent plus cess అన్ని కలిపితే they nearly comes to thirty nine percent ఎంత వస్తుంది వాళ్ళు. ఎందుకంటే హై హై బ్రాకెట్ లో ఉంటారు కాబట్టి వాళ్ళు.
అవును,
So forty percent straight away tax పోతుంది వాళ్ళకి.
అవును
వాళ్ళకి వచ్చేది ఇంటికి సిక్స్టీ వంద రూపాయలు వస్తే వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళేది అరవై రూపాయలు, అరవై రూపాయలకి లేదు. ఇప్పుడు బన్నీ గారు ఉన్నారు ఎన్ని సంవత్సరాలు? నాలుగు సంవత్సరాలు.
అవును.
అందరూ పుష్పకి ఇంత రెమ్యునరేషన్ అని చూస్తున్నారు కానీ పుష్ప అనేది ఐదు సంవత్సరాల ప్రాజెక్ట్ అది. అండ్ పోతే ట్యాక్స్ పోతే ఐదు సంవత్సరాలు డివైడ్ చేస్తే అది ఎంత వస్తుంది అది?
అంతే.
దానికన్నా మామూలు ఎక్కువ సంపాదిస్తారు.
అవును
అందుకంటే అందరూ సినిమా అంటే సినిమా కింద చూస్తారు తప్ప దాని వెనకాల their effort is three years కదా.
అవును.
ఇప్పుడు సుకుమార్ గారు ఉన్నారు, ఆయన తీసుకున్న రెమ్యునరేషన్ అంటే రంగస్థలం తర్వాత ఆయన మళ్ళీ పుష్పయే. రంగస్థలం ఎప్పుడు వచ్చింది? బిజినెసెస్ కూడా ఏముండదు. ఇప్పుడు ఒక యాక్టర్ అన్నాక వేరే బిజినెసెస్ ఒక స్టేజ్కి వెళ్ళి రిటైర్డ్ అయ్యే స్టేజ్ లో చేసుకోగలరు తప్ప when they are on going they don't do they can't do the other businesses. వాళ్ళకి అంత ఉండదు.
ఓకే.
ఒకవేళ నిజంగా చేసినా కూడా అవతల ఎత్తుకెళ్ళిపోవచ్చు కూడా మనీ అంత ఈజీ, ఎందుకంటే వీళ్ళు పట్టించుకున్నంత టైం కూడా ఉండదు.